హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? ఇవాళ అయితే బగారా రైస్ ఫంక్షన్లో ఎలా ఉంటుందో సేమ్ టేస్ట్ వస్తుంది, పుల్లలు పుల్లలుగా నార్మల్ రైస్తోనే, బాస్మతి రైస్ కాదు. దానికోసం నేను ముందు నెయ్యి తీసుకుంటున్నానండి. ఇక్కడ స్పైసెస్ మొత్తం స్పైసెస్, దాంతోపాటు జీడిపప్పు వేస్తున్నా. నెక్స్ట్ కరేపాకు, కరేపాకు మెయిన్ ఫ్లేవర్ ఇస్తుంది, అస్సలు స్కిప్ చేయకండి. నెక్స్ట్ సన్నగా కట్ చేసిన ఆనియన్, మిర్చి. అవి ఎక్కడైతే మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది, స్పైసెస్ ఒక్కటి కూడా మాడకూడదండి. మాడినాయి అంటే టేస్ట్ మొత్తం చేంజ్ అయిపోతుంది అనమాట. ఏది మాడకుండా మంచిగా ఇలా కొంచెం ఆనియన్ సన్నగా చేసుకుంటూ కలపండి. నెక్స్ట్ కొంచెం జీలకర్ర వేయండి, దాంట్లోనే కొంచెం పల్లీలు, కొంచెం అంత అల్లం పేస్ట్, ఎక్కువ వేయకండి, అల్లం వాసన వస్తుంది అనమాట. చూడండి మంచిగా ఇప్పుడు అల్లం వేసాముగా, ఆయిల్ మొత్తం పీల్ చేసుకుంటుంది. కొంచెం ఆయిల్ కూడా వేసాను నేను. నెక్స్ట్ అయితే ఇక్కడ మొత్తం అన్నీ ఫ్రై అయిపోయాయిగా వాటర్ యాడ్ చేస్తున్నా. మనం ఎంత రైస్ అయితే తీసుకుంటామో దానికి మనకి అర్థమవుతుంది కదా వాటర్ అనేది. నేను ఒక కప్పుకి టూ కప్స్ తీసుకున్న వాటర్ వేసేసా. దాంట్లోనే ధనియా పౌడర్, ఇదైతే బిర్యానీ మసాలా ఉంటుంది కదా ఇంట్లో చేసుకున్నది, అవి రెండు యాడ్ చేశాను. కరివేపాకు మళ్ళీ కొంచెం వేస్తున్నా, కరివేపాకు మెయిన్ ఫ్లేవర్ అనమాట. చూసారా ఇక్కడ మసిలిపోయాయి నీళ్ళు అనేవి. తర్వాత బియ్యం యాడ్ చేస్తున్నాను. మొత్తం ఒకసారి కలిపేసుకొని సాల్ట్ అనేది చూసుకోండి ఇక్కడే, సరిపోలేదు అంటే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోండి. ఇలా వచ్చినప్పుడు దీంట్లోకి మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ఫుడ్ కలర్ ఉంటుంది కదా, అది యాడ్ చేయండి. మీకు ఇష్టం లేదు అంటే స్కిప్ చేయండి. ఇది యాడ్ చేయడం వల్ల మనకి ఫంక్షన్ లాగా ఆ లుక్ వస్తుంది అనమాట. చూసారా ఇంకా కంప్లీట్ అయిపోయింది వేడి వేడి బగారా అన్నం. మీరు తింటుంటే ఖచ్చితంగా మీరు ఫంక్షన్ ఫీల్ రాకపోతే నన్ను అడగండి, అంత టేస్ట్ ఉంటుంది ఈ రైస్ అనేది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.